Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో నిన్న క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన ఒక రెండు నిమిషాల మనకి ఇన్ఫర్మేషన్ అనేది మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి కొద్దిగా ఇబ్బంది పడుతున్న సస్పెండెడ్ అంటే అకౌంట్ సస్పెండ్ అని చెప్పి నిన్న ఒక విషయాన్ని అందరూ అయితే కొద్దిగా కంగారు పడడం జరిగింది. అంటే ఎవరైతే ఆన్ పాసివ్ అని చెప్పి టైప్ చేసి లేదా ఆన్ పాసివ్ డాట్ కామ్ అని టైప్ చేసి ఓపెన్ చేస్తున్నారో అటువంటి ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్ సస్పెండెడ్ అని వచ్చిందన్నమాట. దానికి ఆల్రెడీ మనం రెండో వీడియోలో ఎలా చేసుకోవాలి, ఏ లింక్ ద్వారా ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుందో ఆల్రెడీ నిన్న చెప్పాము. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం కూడా లేకుండా ఈజీగా మనకు ఓపెన్ అయ్యే విధంగా అయితే అయిందన్నమాట. దాని గురించి మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా ఏంటంటే రాత్రి ఆల్రెడీ మన క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది, మేము కొన్ని మార్పులు చేస్తున్నాము, అది ఈరోజు పరిష్కరించబడుతుంది. అంటే కొన్ని చేంజెస్ అని మేము చేస్తున్నాము, అది ఈరోజు కల్లా కంప్లీట్ అవుతుంది. చాలా విషయాలు అనేవి బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి కాబట్టి మీరు దేనికి కంగారు పడాల్సిన అవసరం లేదు, వేచి ఉండండి అని చెప్పి వాళ్ళైతే చెప్పడం జరిగింది. మార్నింగ్ నేను చూసినట్టయితే ఆన్ పాసివ్ అని క్లిక్ చేసినంతే, OnPassive dot com W W dot ఏం అవసరం లేదండి. సింపుల్గా ఆన్ పాసివ్ అని కొట్టండి, సెర్చ్ చేయండి, మీకు ఒక వెబ్సైట్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఓఎస్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇదివరకు కూడా గతంలో అలాగే ఓపెన్ అయ్యేది, కొంతమందికి ఓపెన్ అయ్యేది కాదు. కొంతమందికి ఏంటంటే వాళ్ళు మొబైల్స్ ఓల్డ్ అవ్వడం వల్ల కానివ్వండి, లేదంటే క్రోమ్ బ్రౌజర్ అప్డేట్ చేయకపోవడం వల్ల కానివ్వండి, లేదా క్రోమ్లో హిస్టరీ ఎక్కువ ఉండడం వల్ల కానివ్వండి, కొంతమందికి అయితే ఓఎస్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా చాలామందికి అయితే క్రోమ్ బ్రౌజర్లో కూడా ఓపెన్ అవ్వడం లేదన్నమాట. అటువంటి వ్యక్తులు బ్రేవ్ బ్రౌజర్ అని వేరే వేరే బ్రౌజర్లో అయితేనే వాళ్ళకి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఓకేనండి. కాబట్టి ప్రజెంట్ ఎవరికైతే ఆల్రెడీ మొన్నటిదాకా ఓఎస్ ఓపెన్ అయిందో, నిన్న మాత్రమే ఓపెన్ అవ్వలేదో వాళ్ళందరూ ఆన్ పాసివ్ డాట్ కామ్ అనేది ఈజీగా మీరు క్లిక్ చేసి అయితే మీ యొక్క ఓఎస్ అనేది లాగిన్ అవ్వచ్చు అన్నమాట. ఓకేనా. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మ్యాక్సిమం అందరికీ ఓపెన్ అవుతుంది. నేను ఆల్రెడీ ఇప్పటికే ఐదు సార్లు చెక్ చేశాను. ఓకేనండి. కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. OnPassive dot com down అవడం అనేది మనకి ఇదేం కొత్త కాదండి, చాలాసార్లు డౌన్ అయింది. ఎందుకంటే మనకు ఓఎస్ డౌన్ అవడం వేరు, ఆన్ పాసివ్ డాట్ కామ్ down అవడం వేరు. ఓకేనండి. ఓఎస్ ఎప్పుడైనా డౌన్ అయింది అనుకోండి, ఖచ్చితంగా దాంట్లో ఏదో ఒక ఇంప్రూవ్మెంట్స్ మనకి కనబడిన తర్వాతే మళ్ళీ వస్తుంది. కానీ ఆన్ పాసివ్ డాట్ కామ్ అనేది మనకి స్టక్ అయినా స్లో అయినా ఎక్కువ చేంజెస్ వస్తాయి అని చెప్పి మనం అయితే ఇక్కడ వాటిలో చూడలేమన్నమాట. ఎందుకంటే జస్ట్ వెబ్సైట్ మాత్రం డౌన్ అయింది, మన యొక్క డొమైన్ అంటే ఓఎస్ అనేది ఒక డొమైన్ కాబట్టి ఓఎస్ డొమైన్ మాత్రం ఓపెన్ అయింది నిన్నంతా. ఓకేనండి. కాబట్టి దాని గురించి ఎక్కువగా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. చేంజెస్ ఏవో బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి అన్నారు కాబట్టి ఆ చేంజెస్ ఏంటి అనేది మనకి వచ్చిన తర్వాత మాత్రమే క్లారిటీ వస్తుంది. ప్రజెంట్ అయితే ఎవరికి కూడా ఏం చేంజెస్ చేస్తున్నారు ఏంటి అనేది కూడా ఎవరికి తెలియదు. కాబట్టి ఒక నిమిషం క్లిప్ అనేది వచ్చిందండి నిన్న మీటింగ్లోది. ఆ నిమిషం క్లిప్ అనేది నేను మీకు మన టెలిగ్రామ్ ఛానల్లో ఈ వీడియో పెట్టిన ఒక అరగంట తర్వాత అయితే పెడతాను. మీరు కూడా క్రిస్ సార్ ఏ రకంగా చెప్పారు అనేది దీని గురించి మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఓకేనండి, ఇక్కడ వరకు క్లియర్. ఇంకా చాలామందికి వచ్చే మరొక డౌట్ ఏంటంటే ఓ ఫౌండర్స్ సైట్ ఎందుకంటే ఇప్పుడు ఓపెన్ అవ్వటం లేదు. నేను చాలాసార్లు చెప్పాను, ఓ ఫౌండర్స్ సైట్ అనేది కేవలం మీకు నాకని కాదండి, ప్రపంచంలో ఉన్న ఏ ఫౌండర్ కూడా ప్రజెంట్ ఓపెన్ అవ్వదు. ఎందుకంటే అది పూర్తిగా దాన్ని ఇంకా మన యాస్ సార్ రీఓపెన్ చేయలే. ఓకేనా, అది రీఓపెన్ చేసిన తర్వాత మాత్రమే మనకి ఓ ఫౌండర్స్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అప్పుడు దాకా ఎవరు ఓపెన్ చేసినా సరే సీజన్ ఎక్స్పైర్ అనో ఎర్రర్స్ అనో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి మనం చూస్తామన్నాం. ఇంకా రెండో ప్రాబ్లం అందరికీ ఉన్నది ఏంటంటే మన యొక్క ప్రొఫైల్ అనేది బ్లాంక్గా ఉండడం. నాకు కూడా ప్రొఫైల్ బ్లాంక్గా ఉంది. మనం చాలాసార్లు దీని గురించి కూడా మాట్లాడుకున్నాం. ప్రొఫైల్ ఎందుకు బ్లాంక్ అయింది అంటే దానికి రీజన్ అనేది మనకు కూడా ప్రజెంట్ తెలియదు. కానీ కొంతమందికి అయితే ప్రొఫైల్ బ్లాంక్గా లేకుండా వారి యొక్క పేరు, డీటెయిల్స్, ఓమెయిల్, జీమెయిల్ అన్నీ కనిపిస్తాయి ప్రొఫైల్ ఆప్షన్లో. కానీ కొంతమందికి మాత్రం ప్రొఫైల్ మొత్తం ఇప్పటికీ ఎంటీగానే ఉంది. ప్రజెంట్ ఎటువంటి చేంజెస్ అనేవి దాంట్లో మనం ఇంకా గమనించలేదు. ఓకేనా, కాబట్టి దాని గురించి కూడా ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు. ఓఎస్ అప్డేట్ అయిన తర్వాత ఖచ్చితంగా మనకి ప్రొఫైల్ డీటెయిల్స్ ప్రాబ్లం పోతుంది. అలాగే కొంతమందికి ఫౌండర్ బ్యాడ్జ్ కూడా కనిపించట్లేదని చెప్పి ఈ మధ్య మన కామెంట్స్లో అడుగుతూ ఉన్నారన్నమాట. అది దేనివల్ల కనిపించట్లేదు అనే రీజన్ అనేది కేవలం కంపెనీకి తెలుస్తుంది. కాబట్టి మనకు సపోర్ట్ టీం ఎప్పటి నుంచి అయితే వర్క్ అవుతుందో, అంటే సపోర్ట్ టీం ఎప్పటి నుంచి అయితే మనకు పనిచేస్తుందో అప్పటి నుంచి మాత్రమే మనం ఇటువంటి కంప్లైంట్స్ అనేవి మార్చుకోవడానికి, చేంజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఇంకా కొంతమందికి ఎన్డీఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అంటే ఎన్డీఏలో సంతకాలు అనేవి మార్చుకోవచ్చా అని అడుగుతూ ఉన్నారు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎన్డీఏ సిగ్నేచర్లు అనేవి మార్చుకోవడానికి అవకాశం లేదు, ఎందుకంటే సపోర్ట్ టీం లేదు కాబట్టి. అలాగే మీరు విత్డ్రా క్యాన్సిల్ చేసుకోవాలన్నా, ప్రజెంట్ కొత్తగా విత్డ్రాలు పెట్టుకోవాలన్నా, అలాగే మీ యొక్క బ్యాంక్ చేంజ్ చేసుకోవాలన్నా, దేనికైనా సరే మన యొక్క సపోర్ట్ టీం మనకి పని చేయాల్సి ఉంటుంది. కంపెనీ సైడ్ నుంచి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి సపోర్ట్ టీం కూడా మనకి పనిచేసే పరిస్థితి లేరు. వాళ్ళు అందరూ కూడా కొత్త ఓఎస్ మీద, అలాగే మన మిగతా ప్రోడక్ట్స్, మన ఫ్రీ ప్రోడక్ట్స్ కూడా ప్రజెంట్ ఇప్పుడు మన వెబ్సైట్లో లేవు. జస్ట్ మనకి ఓఎస్ మాత్రమే కావాలని వేస్తారు ఉంచారు, మిగతా కొన్ని ఫీచర్లు తీసేశారు. అలా ఆల్రెడీ పాపప్లో కూడా వేయడం జరిగింది. ప్రజెంట్ ఏవైతే మీకు పనిచేయని విషయాలు ఉన్నాయో, అంటే పనిచేయని ప్రోడక్ట్స్ ఉన్నాయో మొత్తం తీసేస్తున్నాం. మళ్ళీ వాటిని కొంచెం అప్డేట్ చేసి మేమైతే మళ్ళీ మేము ముందుకు తీసుకొస్తామని గతంలో పాపప్లు అయితే చెప్పారు. అంటే రెండు పాపప్ల ముందైతే మనకి చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి మనకు కొన్ని ఆప్షన్స్ అనేవి కనిపించవు. సబ్స్క్రిప్షన్ ఆప్షన్ అనేది కనిపించదు, అదేవిధంగా సపోర్ట్ అనే ఆప్షన్ కనిపించదు, అలాగే మన ఫ్రీ ప్రోడక్ట్స్ అయిన ఓమెయిల్, ఓనెట్, ఓట్రిమ్ ఆప్షన్లు కనిపించవు. మన పెయిడ్ ప్రోడక్ట్ అయిన ఓ కనెక్ట్ కూడా ప్రజెంట్ అయితే కనిపించడం లేదు. కేవలం ఓఎస్ మనం లాగిన్ అవుతున్నామా లేదా, లాగిన్ అవుతున్నప్పుడు ఎంతమంది డీటెయిల్స్ కనబడుతున్నాయి, అలాగే మీ వ్యాలెట్లో అమౌంట్లు పాత వాళ్ళకి ఎంత ఉన్నాయో చూసుకోవడానికి మీ పేరు అనేది అక్కడ కనిపిస్తుందా లేదా. ఒకవేళ మీకు ప్రొఫైల్లో పేరు కనిపించకపోయినా డాష్ బోర్డు మీద పేరు కనిపిస్తుందండి. కాబట్టి అలా చూసుకోండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకెవరికైనా సరే మీ యొక్క పేరు ఓఎస్ ఓపెన్ చేసిన తర్వాత సర్కిల్ లాగా వచ్చింది అనుకోండి, సర్కిల్లో మీ పేరు వచ్చిందంటే ఎగ్జాంపుల్కి జీకే లుక్స్ అని నా పేరండి. ఓఎస్ ఓపెన్ చేయగానే జీకే లుక్స్ అని చెప్పి పేరు వచ్చి దానికి సర్కిల్ వచ్చింది అనుకోండి చుట్టూరు, దానికి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే చాలామంది దానికి కూడా టెన్షన్ పడుతూ ఉండే, ఏంటి నా పేరుకి సర్కిల్ వచ్చిందని. అదేం లేదండి, సర్కిల్ వచ్చిన ప్లేస్లో మీద మీరు క్లిక్ చేసి ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత ఫోటో, మీ యొక్క ఫోటో అనేది ఏదో ఒకటి అప్లోడ్ చేసుకుంటే అక్కడ మీ ఫోటో కనిపిస్తుంది, అప్పుడు ఆ సర్కిల్ అనేది పోతుంది. దానికి మించి పెద్ద టెన్షన్ ఏం మీరు పడాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనండి, మ్యాక్సిమం ఫౌండర్స్కి అయితే ఈ డౌట్సే ఉన్నాయి కాబట్టి ఈ డౌట్స్ని క్లియర్ చేశాను అనుకుంటున్నాను. చాలామంది ఫౌండర్స్కి ఇదే డౌట్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కుదిరినంత వరకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ యొక్క వీడియో పంపించండి. ఇదే డౌట్స్ మీకు ప్రతిరోజు అడుగుతూ ఉంటారు వాళ్ళు, అంటే ఓ ఫౌండర్ సైట్ ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు, ఓఎస్ నేను ఎందుకు సస్పెండ్ అయింది, ఈరోజు ఓపెన్ అవుతుందా లేదా, ఇటువంటి డౌట్స్ ఉంటాయి. కాబట్టి ఈ వీడియో షేర్ చేశారనుకోండి వాళ్ళు కూడా కొంచెం రిలాక్స్ మూడ్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఓకేనండి, కాబట్టి ఆల్రెడీ గతంలో మనం మూడు నెలల దాకా మన ఓఎస్ చూసుకోలేదు కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కనీసం ఒక్కరోజు ఆగినా సరే మన మనసుకి బాధగా అనిపిస్తుంది, భయంగా అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను టెన్షన్ పడడం జరిగింది. అందుకే నేను మళ్ళీ వెంటనే రెండో వీడియో అనేది నేను మధ్యాహ్నం చేయడం జరిగిందండి. లేకపోతే మనం ఒక వీడియో చేస్తున్నాం, ఈ మధ్య రెండో వీడియో కూడా చేయడం లేదు. ఓకేనండి, అలాగే మన ఛానల్లో పోలింగ్ పెట్టడం జరిగింది. మన ఛానల్ నుంచి చూస్తున్న డైలీ వీడియోస్ వల్ల మీరు ఏదో ఒక సబ్జెక్ట్ నేర్చుకుంటున్నారు. అదేవిధంగా మీకు మన ఛానల్ నుంచి డైలీ వీడియోస్ కావాలి, నేను ఎటువంటి నెగిటివిటీ చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నానా లేదా అనేది మీరు ఓటు వేసి చెప్పమన్నాను. చాలామంది అయితే ఓటింగ్ చేశారు, దాదాపు వెయ్యి మంది అయితే ఓటింగ్ వేయడం జరిగింది. దాంట్లో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ మీరు చేసేది మంచి వీడియోస్ చేస్తున్నారు, డైలీ చేయండి, మీరు పాజిటివ్గానే చెప్తున్నారని చెప్పి చాలామంది ఫౌండర్స్ అయితే మనకి పోలింగ్లో చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. ఇంకా కొంతమందికి డౌట్స్ వస్తూ ఉంటాయి, ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి ఒకసారి జీకే గారు ఎందుకు పోలింగ్ పెడుతున్నారు, నచ్చిన వాళ్ళు చూస్తారు నచ్చని వాళ్ళు చూడరు కదా, ఎందుకు ఈ రకంగా అడగడం అంటే చాలామంది ఏమనుకుంటారంటే మన వీడియోలు అవసరం లేదు అయినా సరే మన నేనే బలవంతంగా వీడియోలు పెడుతున్నానని వాళ్ళు అనుకుంటారండి. అలా అనుకోకుండా ఉండాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ప్రూఫ్ ఉండాలి కదా. ఆ ప్రూఫ్ గురించి నేను ఇలా కమ్యూనిటీలో పెట్టడం జరుగుతుంది. అలా పెట్టినప్పుడు వాళ్ళు కూడా అర్థమవుతుందన్నమాట, ఆహా మన జీకేకి ఇంతమంది ఫాలోవర్స్ వీడియోస్ చేయమని చెప్తున్నారు కాబట్టి మన వాడు డైలీ వీడియోలు చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళైతే సైలెంట్ అవ్వడం జరుగుతుంది. లేకపోతే ప్రతి ఒక్కరు కూడా నువ్వు వీడియోలు ఎందుకు చేస్తున్నావు అన్న మైండ్ సెట్లోకి అయితే రావడం జరుగుతుందండి. కాబట్టి గతంలో అంటే అంతకుముందు పెట్టిన పోల్లో ఎయిటీ సెవెన్ మనకి ఓటింగ్ వచ్చింది, ఇప్పుడు ఎయిటీ ఎయిట్ వచ్చింది, ఇంకో వన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయితే అయింది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నేను ప్రతి దాన్ని తట్టుకొని మీకైతే ప్రతి విషయాన్ని ట్రాన్స్పరెంట్గా చెప్పడం జరుగుతుంది. అంతేగాని అప్డేట్ ఉన్నప్పుడు హడావుడి చేసి అప్డేట్ ఏం లేనప్పుడు సైలెంట్ అయిపోయాను అనుకోండి, నేను కూడా అందరిలాగే అయిపోతాను అనమాట. ఆ రకంగా వద్దు. గతంలో నేను స్టార్ట్ చేసినప్పుడు ఏ మైండ్ సెట్తో ఏ విజన్తో అయితే యూట్యూబ్ స్టార్ట్ చేశానో అదే మైండ్ సెట్తో అదే విజన్తో అయితే నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసిందే, యూట్యూబ్ నుంచి మనకేమి లక్షల కోట్లు అనేవి రావండి. ఓకేనా? యూట్యూబ్ నుంచి లక్షల కోట్లు అనేవి సంపాదించుకున్నట్టయితే నేను మళ్ళీ నా పని ఎందుకు చేసుకుంటానంటే రోజు నాలుగు వీడియోలు పెట్టుకుంటాను కదా, నా పని నేను చేసుకున్నాను. నన్ను ఫిజికల్గా కలిసిన వాళ్ళకి తెలుసు నేను ఎంత కష్టపడతాను ఏంటి అనేది. అలాగే మీకు కూడా రెండు మూడు లైవ్లో కూడా చూపించా. కాబట్టి తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు, పని పాట లేదేమో డైలీ వీడియో చేస్తున్నారని. నేను ఒక వీడియో చేస్తాను, అది కూడా పొద్దున పూట మాత్రం చేస్తాను. అంతేగాని రోజుకు పది వీడియోలు చేసి కన్ఫ్యూజ్ చేయను, లేనిపోని విషయాలు మీకు హైప్ క్రియేట్ చేయను. కేవలం నేను వీడియోలు చేయడానికి కారణం ఏంటంటే మీ అందరికీ మాట ఇచ్చాను, నేను మీకు మంచి సబ్జెక్ట్ ఇస్తాను, ఉన్నది ఉన్నట్టుగా చెప్తానని. కాబట్టి దాని గురించి చేస్తున్నాను. అలాగే మిగతా ఫేక్ యూట్యూబర్స్ అలాగే ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళని కంట్రోల్ చేయడానికి కూడా నేను వీడియోస్ చేయడం జరుగుతుందన్నమాట. నేను చేయడం మానేశాను అనుకోండి, ఇంకా నోటుకొచ్చిన విషయాలు చెప్తారు, దానివల్ల కన్ఫ్యూజ్ అవ్వడం తప్ప ఎటువంటి యూజ్ ఉండదు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైలీ రెగ్యులర్గా ఒక పది నిమిషాలు నా కోసం కేటాయించుకొని వీడియో చూడండి. ఇబ్బంది అయితే వీడియో ఆన్ చేసి పక్కన పెట్టండి, ఇన్ఫర్మేషన్ ఉందా లేదా అనేది మీకే ఐడియా వస్తుంది. ఓకేనండి, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.